ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద బలమైన సింహం ఉండేది. అది రోజు చాలా జంతువుల్ని వేటాడేది. జంతువులన్నీ భయపడ్డాయి. అవి కలిసి ఇలా అనుకున్నాయి, ఇలా కొనసాగితే మనందరం నశించిపోతాం. అందుకే అవి ఒక నిర్ణయం తీసుకున్నాయి. రోజుకొక జంతువు మాత్రమే సింహానికి ఆహారంగా వెళ్ళాలని. సింహం ఆ ఒప్పందాన్ని అంగీకరించింది. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు నెమ్మదిగా సింహం దగ్గరికి వెళ్ళింది. సింహం కోపంగా గర్జించింది, ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చావు? కుందేలు వినయంగా చెప్పింది, అడవికి మరో సింహం వచ్చింది ప్రభు. అది తనే నిజమైన అడవికి రాజని చెప్తోంది. సింహం కోపంతో మండిపోయింది. ఆ సింహాన్ని ఇప్పుడే చూపించు అని అన్నది. కుందేలు దాన్ని ఒక లోతైన బావి దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ సింహం ఈ బావిలోనే ఉంటుంది అని చెప్పింది. సింహం బావిలోకి చూసింది. అందులో తన ప్రతిబింబం కనిపిస్తోంది. దాన్ని మరో సింహం అని భావించింది. గట్టిగా గర్జిస్తూ బావిలోకి దూకింది. సింహం మునిగిపోయింది. మునిగిపోయి చనిపోయింది. అడవిలోని జంతువులల్లా ఆనందపడ్డాయి, తెలివైన కుందేలు వల్లే అందరూ రక్షించబడ్డారని. ఈ కథలో నీతి: బలం కంటే తెలివి గొప్పది.